ఓం హే స్వామినాథ కరుణాకర దీనబంధో శ్రీపార్వతీశముఖ పంకజ పద్మబంధో శ్రీశాదిదేవగణపూజిత పాదపద్మ వల్లీ సనాథ మమ దేహి కరావలంబం. దేవాదిదేవసుత దేవగణాధినాథ దేవేంద్రవంద్య మృదు పంకజ మంజుపాద దేవర్షి నారద మునీంద్ర సుగీతకీర్తే వల్లీ సనాథ మమ దేహి కరావలంబం. నిత్యాన్నదాన నిరతాఖిల రోగహారిన్ భాగ్యప్రదాన పరిపూరిత భక్తకామ శృత్యాగమ ప్రణవ వాచ్య నిజస్వరూప వల్లీ సనాథ మమ దేహి కరావలంబం. క్రౌంచాసురేంద్ర పరిఖండన శక్తిశూల చాపాదశస్త్ర పరిమండిత దివ్యపానే శ్రీకుండలీశ ధృతతుండ శిఖీంద్రవాహ వల్లీ సనాథ మమ దేహి కరావలంబం. దేవాదిదేవరథమండల మధ్యమేత్య దేవేంద్రపీఠనగరం దృఢచాపహస్తం శూరం నిహత్య శరకోటిభిరీడ్యమాన వల్లీ సనాథ మమ దేహి కరావలంబం. హారాదిరత్నమణియుక్త కిరీటహార కేయూరకుండలరసత్కవచాభిరామ హే వీరతారక జయామర బృందవంద్య వల్లీ సనాథ మమ దేహి కరావలంబం. పంచాక్షరాదిమనుమంత్రిత గాంగతోయైః పంచామృతై ప్రముదితేంద్ర ముఖైర్మునీంద్రైః పట్టాభిషిక్త హరియుక్త పరాశనాథ వల్లీ సనాథ మమ దేహి కరావలంబం. శ్రీకార్తికేయ కరుణామృత పూర్ణదృష్ట్యా కామాదిరోగ కలుషీకృత దుష్టచిత్తం సిక్త్వా తు మామవ కళాధర కాంతకాంత్యా వల్లీ సనాథ మమ దేహి కరావలంబం. సుబ్రహ్మణ్యాష్టకం పుణ్యం ఏ పఠంతి ద్విజోత్తమాః తే సర్వే ముక్తిమాయాంతి సుబ్రహ్మణ్యప్రసాదతః. సుబ్రహ్మణ్యాష్టకమిదం ప్రాతరుత్థాయ యః పఠేత్ కోటిజన్మకృతం పాపం తత్క్షణాదేవ నశ్యతి.